ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా పాత వీడియోస్ ఎవరైనా చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో సాయి సచ్చరిత్ర వీడియోస్ ఉన్నాయి, అవి వినండి. ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మీ ఈరోజు బాబా గారు చెప్పిన మాట ఏంటో విందాం రండి. తల్లి, నువ్వు నువ్వు చూస్తున్న ఆ తమ్నైల్లో తమలపాకు మీద ఉన్న శ్రీరాముణ్ణి తాకుతూ చూసిన నిమిషమే ఆ శ్రీరాముణ్ణి తాకి వచ్చినట్లయితే నీకు ఈ ఆదివారం ఈ ఆదివారం లోపు ఊహించని అద్భుతం అనేది నీ కంట పడుతుంది బిడ్డ. బిడ్డ, ఇది నువ్వు నమ్మినట్లయితే మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయి బిడ్డ. వచ్చే ఆదివారం నీకు ఒక మహా అద్భుతం అనేది నీ కంట పడుతుంది. నువ్వు ఇది జాగ్రత్తగా విని మరికొందరికి ఈ వీడియోని షేర్ చేస్తే నీకు ఖచ్చితంగా నీ ఫలిత నీకు ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది. నువ్వు నమ్మకంతో ఈ పని చేసినట్లయితే నువ్వు ఖచ్చితంగా నువ్వు నువ్వు అనుకున్న కోరిక అనేది ఊహించని అద్భుతం అనేది నీ కంట పడుతుంది. నీ మనసుకి నచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయి బిడ్డ. నువ్వు వాళ్ళందరికీ ఒక ఊహించిన అద్భుతాన్ని వాళ్ళకి నువ్వు చేరవేసిన దానివి అవుతావు తల్లి. అలాగే నీ నీకు ఈ ప్రయత్నంలో ఖచ్చితంగా ఫలితం అనేది నీకు కూడా దక్కుతుంది బిడ్డ. ఆ దైవారాధన చేయటం వల్ల కూడా నీకు చాలా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావు తల్లి. నువ్వు నువ్వు నిజంగా ప్రయత్నం చేసి చూడు. ఆ భగవంతుడు నీకు వెయ్యి రెట్లు ఫలితాన్ని తప్పక ఇచ్చి చూ ఇస్తాడు. ఆ భగవంతుడి మీద నమ్మకంతో ఉండి చూడు. నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి. నువ్వు నన్ను హేళన చేస్తున్నావా బాబా అని నువ్వు అనుకోవచ్చు, కానీ కాదు బిడ్డ, నువ్వు నిజంగానే చాలా అదృష్టవంతురాలివి. నీ భర్త నీతో ఎలా ఉన్నా సరే నువ్వు నీ పిల్లల గురించి నీ పిల్లల గురించి ఆందోళన చెందకు. నీ పిల్లల భవిష్యత్తులో మంచిగా రాణిస్తారు బిడ్డ. నీ నీ బిడ్డలు బంగారు భవిష్యత్తుని ఏ తెచ్చుకోబోతున్నారు బిడ్డ. వారికి నువ్వు జన్మనివ్వటం ఎంతో అదృష్టవంతురాలు కదా బిడ్డ. నువ్వు నీ భర్త వల్ల ఆప్యాయతల్ని ప్రేమానురాగాల్ని పొందలేకపోయినా సరే నువ్వు నీ పిల్లల ద్వారా ఆ అభిమానాన్ని అతి త్వరలోనే నీ దగ్గరకు తెచ్చుకోబోతున్నావు బిడ్డ. నీ క నీ కన్నీళ్లకు వీడ్కోలు వచ్చే సమయం వచ్చింది బిడ్డ. నన్ను నమ్ము తల్లి.
నీ బిడ్డల వల్ల నీకు భవిష్యత్తులో జరగబోయే ఒక అద్భుతమైన సంఘటన నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. వాళ్ళు నీకు ఊహకు అందించని విధంగా నిన్ను నిన్ను భవిష్యత్తులో చాలా అద్భుతంగా నిన్ను చూసుకుంటారు బిడ్డ. వాళ్ళ వల్ల నువ్వు నీ భవిష్యత్తులో ఎంతో సంతోషంగా ఉండగలుగుతావు. నువ్వు ఇప్పుడున్న బాధలన్నింటినీ మర్చిపోయి నీ భవిష్యత్తుని ఊహించుకొని నువ్వు సంతోషంగా వాళ్ళని సంతోషంగా ఉంచు బిడ్డ. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఎక్కడుండాలో అక్కడికి నేను తీసుకుని వెళ్తాను బిడ్డ. అది నీ బిడ్డల రూపంలోనే జరుగుతుంది. నీ బిడ్డలు నీకు ఖచ్చితంగా అది చేసి తీరుతారు బిడ్డ. వాళ్ళని నువ్వు బాగా చదివించి నమ్మకంతో ఉంచావు కదా బిడ్డ. వాళ్ళు ఎప్పటికీ కూడా నీ బంగారు తల్లిలే తల్లి. నువ్వు అదృష్టవంతురాలివి. నీ బిడ్డలకి మంచి బుద్ధులను అలాగే పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి ఇవన్నీ నేర్పించినందుకు నీకు భవిష్యత్తులో వచ్చే ఒక అద్భుతమైనది నీ కంట పడుతుంది. ఖచ్చితంగా వాళ్ళు నిన్ను ఒక చాలా ఎంత బాగా చూసుకుంటారు అని అంటే కనుక నువ్వు నీ ఊహకే అందకుండా ఉన్నట్లుంది. వారిని విద్యావంతులను చేసి వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదిగేలాగా నువ్వు ప్రోత్సహించావు. వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి వెళ్తున్నారు. వాళ్ళు నీకు భవిష్యత్తులో పరమ పరమ ఆనందాన్ని కలుగు చేస్తారు. నీ నీకు వాళ్ళు సంతోషకరమైన వార్తలను చెబుతూనే ఉంటారు. నువ్వు గుణవంతురాలు బిడ్డ. ఇన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ కూడా నిన్ను ఆ కష్టాల నుంచి తొలగిస్తున్నారు బిడ్డ. నిన్ను వాళ్ళు ఎంత ఎంత ఆనందంగా చూసుకుంటారో నువ్వే చూస్తావు కదా బిడ్డ. మా అమ్మ మా మా కోసం మా పిల్ల మమ్మల్ని మమ్మల్ని పెంచటానికి ఎన్ని బాధలు పడ్డాది, ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నది అని నీ బిడ్డలకు ప్రతి ఒక్క మాట కూడా తెలుసు. వాళ్ళు ఎలా మెలుక్కోవాలి, ఎలా ప్రపంచంలో మనం ఎలా వచ్చే ఒడిదుడుకుల్ని ఎదుర్కోవాలి అని చెప్పి ప్రతీదీ కూడా వాళ్ళు వాటిని అనుసరించి వాటిని ఎలా మనం వీటిలన్నిటిని ఎదుర్కొని మా అమ్మని ముందుకు తీసుకుని వెళ్ళాలి అన్న ఆలోచనలతోనే వాళ్ళు ఈ ఈ భవిష్యత్తులో వచ్చే ఆనందాన్ని అంతటినీ కూడా నీ ముందు పెట్టబోతున్నారు బిడ్డ. వాళ్ళ నమ్మకానికి వాళ్ళకి ఇంకా నువ్వు ధైర్యాన్ని ఇవ్వాలి, నీలో ధైర్యాన్ని నింపుకోవాలి. నువ్వు వాళ్ళని ఎంత బాగా ప్రోత్సహిస్తే నీ భవిష్యత్తు అంత ఆనందకరంగా అయితే ఉంటుంది బిడ్డ.
నీకు గౌరవ మర్యాదల్ని చేస్తారు బిడ్డ. నీ బిడ్డలు నలుగురిలో ఎలా ఎలా కలిసిమెలిసి ఉండాలి అవన్నీ కూడా వాళ్ళకి బాగా నేర్పించావు బిడ్డ. నువ్వు భవిష్యత్తులో ఎంత ఆనందంగా ఉంటావు అని అంటే నీకు ఊహ ఊహ కందనట్టుగా ఉంటుంది. నీకు ఈ ఆదివారం లోపే ఈ విషయాన్నైతే నీ బిడ్డలు నీ చెవిన వేస్తారు బిడ్డ. బిడ్డ, నువ్వు ఇది విన్నంత అంతసేపు కూడా నీ మనసుని అంతా నాకు అర్పించు. నాతో నేనే నీతో మాట్లాడుతున్నట్టు నన్ను ఊహించుకో బిడ్డ. నువ్వు ఖచ్చితంగా నీ భవిష్యత్తుని ఊహించుకో తల్లి. నువ్వు ఇలానే ఉంటావు. నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా నేను విముక్తిని కలగచేస్తున్నాను బిడ్డ. నువ్వు చేసిన సాయం నిన్ను విడిచి ఎక్కడికి పోదు బిడ్డ. నువ్వు నువ్వు చేసిన పది మందికి చేసిన నీకు తోచిన సాయాన్ని నువ్వు ఖచ్చితంగా నీకది ఎప్పటికైనా నీ బిడ్డల రూపంలో నీకు సహాయపడుతుంది బిడ్డ. నువ్వు ఎప్పుడూ బాధపడుతూ ఉండొద్దు బిడ్డ. నువ్వు సంతోషంగా ఉన్నట్లయితేనే కదా నీ బిడ్డలు కూడా నీతో సంతోషంగా సంతోషంగా ఉండి భవిష్యత్తులో ఎలా ఎదుర్కోవాలి అని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. నువ్వు ఆ ఎప్పుడు కూడా అసా నువ్వు అసాధ్యం అనేది నీ మనసులో కూడా రానివ్వకు. నీకు అన్నీ సాధ్యమవుతాయి. నువ్వు సాధ్యం చేయగలవు. నువ్వు ఎంత గుణవంతురాలువో అదృష్టవంతురాలు కూడా. నీకు ఇలాంటి బిడ్డలు ఉన్నందుకు నువ్వు ఎంతో గర్వపడవలసిన సమయం అనేది అతి త్వరలోనే రాబోతుంది బిడ్డ. ఈ ఆదివారం రోజునాడు నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక విషయాన్ని నువ్వు సంతోషకరపడే కర్మ నీకు సంతోషకరంగా ఉండే ఒక విషయాన్ని అయితే నీ కంటపడుతుంది. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు కదా. నీకు ఎప్పుడూ కూడా మంచి రోజులు దగ్గరగా ఉన్నాయి. చెడు రోజుల్ని నీకు దూరం చేశాను బిడ్డ. నువ్వు ఈ ఆదివారం రోజునాడు ఆ శ్రీరాముని రక్ష ఎప్పుడూ నీకు ఉంటుంది. ఆ శ్రీరాముని నువ్వు ఆ శ్రీరాముని నామాన్ని జపిస్తున్నట్లయితే నీకు నీ కుటుంబంలో వచ్చే మార్పులు నీకు నీకు ఊహకందించిన అద్భుతం అనేది నీ కంటపడుతుంది. ఆ శ్రీరాముణ్ణి ఎప్పుడూ కూడా నువ్వు నామాన్ని తలుస్తూ ఉండు. ఆ తలుస్తూ ఉన్నట్లయితేనే నీకు ఎప్పుడు సంతోషం, ఆనందం, లోటు అనేదే ఉండకుండా ఉంటుంది. ఆ శ్రీరామ రక్ష మీ ఇంట్లో ఉండాలి అని అంటే నువ్వు ఆ శ్రీరాముని నామాన్ని ప్రతినిత్యము జపిస్తూ ఉండాలి బిడ్డ.
ఎప్పటి వరకు పడ్డ కష్టాలన్నిటికీ కూడా అటు విముక్తిని కలిగించాను బిడ్డ. ఇక చాలు బిడ్డ తల్లి, నువ్వు ఈ ఆదివారం నాడు ఏది ముట్టుకుంటే అక్కడి నుంచి అంతా కూడా నీకు అంతా బంగారుమయం అవుతుంది బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు బిడ్డ. నన్ను నమ్ము. ఆ నువ్వు ఆ శ్రీరాముణ్ణి ఆ శ్రీరాముని బిడ్డగా ఎప్పుడూ కూడా ఆయన నామాన్ని జపిస్తూ ఉండు. ఆ శ్రీరాముణ్ణి నమ్మి అంతా రామమయం అనుకుని ఉన్నట్టయితేనే నీకు ఖచ్చితంగా సంతోషకరమైన శుభవార్తలను నీ కంటపడతాయి బిడ్డ. నీ కష్టాలన్నిటికీ కూడా విముక్తిని కలుగుతుంది. నీకు నీకు శుభకరమైన రక్షని, అలాగే నీ చుట్టూ ఆ శ్రీరామ రక్షణని నీకు ఏర్పాటు చేస్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటావు బిడ్డ. నువ్వు నన్ను నమ్ము తల్లి. నువ్వు చేపట్టిన ఏ పనినైనా కూడా విశేషమైన పనిగా చేపడుతుందని, నువ్వు నువ్వు కుటుంబము అంతా కూడా ఆనందంగా సంతోషంగా జీవిస్తారని, ఆ శ్రీరాముని రక్ష అలాగే నా రక్ష నీకెప్పుడు, ఆ సాయినాథుని రక్ష నీకెప్పుడు ఉంటుందని కోరుకుంటున్నాను తల్లి. నా ఆశీస్సులు నీకు ఎల్లవేళలా ఎల్లప్పుడూ ఉంటాయి బిడ్డ. ధనం వస్తుందని నువ్వు ఎప్పుడూ గర్వపడకుండా అందరితో కూడాను కలిసిమెలిసి ఆనందంగా నీకు ఉన్న దానిలో నువ్వు అన్నదానాన్ని చేస్తూ ఉన్నట్లయితే నువ్వు ఖచ్చితంగా నువ్వు నా రక్ష నుంచి నువ్వు ఎప్పటికీ కూడా విడిపోకుండా నేను నా నా రక్ష కవచాన్ని అయితే నీకు వేస్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా ఈ చెప్పిన ఇవేవి కూడా నా సాయి నుంచి నువ్వు చేయకుండా చేపట్టకుండా ఉన్న ఉండ ఉంటావని నేను గట్టిగా నమ్ముతున్నాను బిడ్డ. నువ్వు కూడా నీకు తోచినంత నువ్వు ఎంత చెయ్యగలుగుతావో అంత మాత్రమే నువ్వు నీ చుట్టూ ఉన్న పది మందికి సాయి సేవ అనేది చేస్తూ ఉండు. నా రక్ష, ఆ శ్రీరాముడి రక్ష నీకు ఎప్పుడు నిత్యము నీతో ఉంటూనే ఉంటుంది బిడ్డ. ఎన్నో సంవత్సరాలుగా నీకొక కోరిక అనేది ఉంది కదా, అది ఇప్పటి వరకు కూడా తీరలేదు కదా. ఆ కోరిక కూడా అతి త్వరలోనే తీరుతుంది. అది తీరటానికి కూడా నువ్వు చేయవలసినవన్నీ చేస్తూ ఉండు. ఆ శ్రీరాముని ఆశీస్సులు, ఆ సాయినాథుడి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. అది కూడా అతి త్వరలోనే నీ కోరిక అనేది నెరవేరబోతుంది బిడ్డ. ఎవరు ఏ పరిహారాన్ని పాటించమని చెప్పినా కూడా నువ్వు ఖచ్చితంగా పాటిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అందుకే నువ్వు ఆ పాటించినా కూడా నాకు ఎటువంటి ఫలితం లేదు అని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఆ బాధ నుంచి కూడా నిన్ను విముక్తి చేస్తున్నాను బిడ్డ.
నీకు ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో జీవించాలి, నా కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి, ఆ చిన్న గృహాన్ని ఏర్పాటు చేసుకోవాలి అన్న నీ కోరిక ఎప్పుడు తీరుతుందో అని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు అందరితో కలిసిమెలిసి ఉన్నా కూడా నాకు ఈ కోరిక నెరవేరటం లేదు, నాకేంటి కష్టాలు అని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అది కూడా నీకు అతి త్వరలోనే జరగబోతుంది బిడ్డ. నువ్వు ఆ పనిని కూడా అతి త్వరలోనే చేయబోతున్నావు తల్లి. నీకు ఖచ్చితంగా ఈ ఆదివారం నీకు మీ మీలో ఎంతమంది బిడ్డలకైతే కుదురుతుందో ఆ బిడ్డలందరూ కూడా ఆదివారం కానీ సోమవారం కానీ తలంటు స్నానాన్ని చేసి ఆ శ్రీరాముని ముందు దీపారాధన చేసుకుని తమలపాకులకి ఐదు తమలపాకులకి శ్రీరామ అని రాసి ఆ దండని స్వామివారికి నివేదన పెట్టి ఆ దండ వేసి అప్పుడు మీరు ఆ స్వామివారికి దీపారాధన వెలిగించుకొని పానకాన్ని నైవేద్యంగా పెట్టుకొని నువ్వు నీ నీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి తల్లి. అది ఖచ్చితంగా ఆ శ్రీరాముని రక్ష కవచం మన వై మనకి మన ఇంటిళ్ళ పాది ఉంటుంది. కుదరని తల్లులు కుదరని బిడ్డలు ఉంటే వాళ్ళు మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మరలా సోమవారం కానీ లేదంటే ఆదివారం కానీ లేదంటే లక్షవారం కానీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సాయినాథుని ఆశీస్సులు అలాగే ఆ శ్రీరాముని ఆశీస్సులు కూడా మనకి ఎల్లప్పుడూ మనతోనే ఉంటాయి బిడ్డ. ఈ మాట విన్న ప్రతి ఒక్కరూ కూడాను చేసి చూడండి, మీ మనస్సులో ఉన్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఇది నా మాట కాదు, ఆ సాయినాథుని నాతో చెప్పించిన మాటే ఇది. ఆ శ్రీరాముణ్ణి మీరు ఆ నామజపాన్ని చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో ఉన్న కష్టాలనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే శ్రీరాముని పట్టాభిషేకం ఫోటో కనుక మీ ఇంట్లో లేనట్లయితే ఆ శ్రీరాముని పట్టాభిషేకం ఫోటోను కూడా పెట్టుకు ఆ శ్రీరాముని పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలతో చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారని ఇది సాయినాథుని మాట. అలాగే ఎంతోమంది పెద్దలు చెప్పిన మాట కూడాను. మీ ఇంట్లో లేకపోయినట్లయితే వెంటనే పట్టాభిషేకం శ్రీరాముని పట్టాభిషేకం ఫోటో అయితే తెచ్చిపెట్టుకోండి. అలాగే ఈ మాటని మీరు మర్చిపోవద్దు. మీకు కుదరక పక్షంలో అయితే ఒక లక్షవారం కానీ మరుసటి వారం వచ్చే ఆదివారాన్ని కానీ సోమవారం కానీ మీకు ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు మీ మనస్సు ఎప్పుడైతే మీ మనస్సు ప్రశాంతంగా ఉండి నాకు చెయ్యాలి అని అనిపిస్తుందో అప్పుడు ఖచ్చితంగా ఇది ఈ దీపారాధన చేయండి. తమలపాకుతో శ్రీరామ అని చెప్పి రాసి దండనైతే నివేదించండి. పానకాన్ని కూడా నివేదన చేయండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికను నెరవేరుతుంది. మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. మీరు ఆ సాయినాథుని వారి పాదాల దగ్గర ఉన్న నేటి క్షణమే ఆత్మ పరివర్తన పొందే మార్గం అక్కడే సులువు. దేనికైనా చింతించే ముందు వారి సమక్షంలోనే ఉన్నానని భావించుకొని మన దృష్టిని వారి పాదాలపైన కేంద్రీకరించుకొని పరిపూర్ణమైన నమ్మకంతో ఉంటే అప్పుడు చేయి పట్టి నడిపిస్తారు ఆ సాయినాథుడు. చేదోడు వాదోడుగా ఉంటారు, దుఃఖసాగరం నుంచి తప్పిస్తారు. ఆ సాయి పాదాలను ఒత్తుతూ ఉండండి. ఓం సాయిరామ్. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.